తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మంథని మాజీ ఎమ్మెల్యే పుట్టుమధుకర్ బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. సోమవారం రోజున ఉదయం 11 గంటలకు కాంగ్రెస్ శ్రేణుల మీడియా సమావేశంలో peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, మాజీ ఎమ్మెల్యే మాజీ జెడ్పీ చైర్మన్ అయిన పుట్టుమధుకర్ ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదని పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ హయాంలో దళితులకు మొదటి ప్రాధాన్యత ఇస్తుందని, బీఆర్ఎస్ పార్టీ దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తానని మొదటగా హామీ ఇచ్చి హామీని తుంగలో తొక్కిన ఘనత బీఆర్ఎస్ పార్టీదే అని పేర్కొన్నారు. మా అంతర్గత సమస్యలుంటే మేమే పరిష్కరించుకుంటామని, అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకుని అబాస్పాలు కావద్దంటూ మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధుకర్కు హితవు పలికారు peddapalli ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. తెలంగాణ రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పుట్టుమధుకర్ వెంటనే బేషరతుగా క్షమాపణ చెప్పాలంటూ కాంగ్రెస్ శ్రేణుల నడుమ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో peddapalli నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మరి రాష్ట్ర దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని ఉద్దేశించి ఏదైతే దళితుని ఫోటో పెట్టలేదు, దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రి దళితుడవుతారని చెప్పారు, కానీ కాలే, దళితుడు కాలే. కాంగ్రెస్ ప్రభుత్వంలో మీరు దళితులకు అన్యాయం జరుగుతుందని చెప్పి ఏదైతే మీరు మాట్లాడుతూ ఉన్నారో, ఇవాళ స్పీకర్గా దళితుడు ఉన్నాడు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా దళితుడు ఉన్నాడు, ఆరోగ్య శాఖ మంత్రిగా దళితుడు ఉన్నాడు. ముఖ్యమైన శాఖలల్లా ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం దళితులకు న్యాయం చేసింది. చేయడం ఉప ముఖ్యమంత్రిగా దళితుని పెట్టి ఇవాళ ఎక్కడ ఏ పోస్టర్ వేసినా, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వ కార్యక్రమం జరిగినా తప్పకుండా ముఖ్యమంత్రి గారితో పాటు సమానంగా ఇవాళ దళితుడు ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి. ఇవాళ ఎంపీ గారి మీద మాకు కూడా గౌరవం ఉంది. మా ఎంపీ గారికి నువ్వేం పనిచేసి గెలిపే గడ్డం వంశీ గారిని మేము ఇవాళ మంత్రిగా శ్రీధర్ బాబు గారు 50,000 చిల్లర మెజార్టీ ఇచ్చింది. ఇవాళ 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో 1,40,000 1,50,000 ఓట్ల మెజార్టీతో ఇవాళ మా ఎంపీ గారు గెలిస్తే గెలిపించుకున్నది మేము. మా ఎంపీ గారిని ఒక దళితుడిని అవమానపరచాలి, దళితుడిని కించపరచాలి అటువంటి ఆలోచన ఎవరికి లేదు. ఇవాళ నా నియోజకవర్గంలో కూడా ఫ్లెక్సీలు కట్టారు, అక్కడక్కడ ప్రభుత్వం హోల్డింగ్లు కట్టారు. అలా మరి శాసనసభ నా ఫోటో లేదన్న అంటే నన్ను కించపరిచినట్ట.
అది రాష్ట్ర వ్యాప్తంగా జరిగే కార్యక్రమం కాబట్టి ఉండదు. మా ఈ మీరేదో నువ్వేదో మధ్యలో వచ్చి ఇవాళ నువ్వేదో సొల్లు కాల్సిన అవసరం లేదు పుట్టమధు గారు. ఇలా మాకు మా అంతర్గత సమస్య ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే మా ముఖ్యమంత్రి గారు ఉన్నారు, మా ప్రభుత్వం ఉంది, మేము కూర్చుని మాట్లాడుకుంటాం. అది నువ్వు మాట్లాడే విషయం కాదు అది. ఎందుకంటే నువ్వు ఒక ఎమ్మెల్యేగా చేసి మీరు ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా చేసినటువంటి ఒక వ్యక్తి మాట్లాడవలసినటువంటి అంశం కాదు అది, మాట్లాడి దిగజార్చుకోవాల్సినటువంటి అంశం కూడా కాదు. ఎందుకంటే వాళ్ళు మీరు మాట్లాడి మీ స్థాయిని దిగజార్చుకున్నారు. ఒక మహిళా అధికారిని అగౌరవపరిచే విధంగా వారిని మాట్లాడే కాబట్టి మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.